మీడియా మిత్రులకు నమస్కారం. మొన్న మన రాష్ట్ర మంత్రివర్గం ఈ పీపీపీ విధానంలో మెడికల్ కళాశాల నిర్వహణ గురించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుందని చెప్పేసి పత్రికల్లో వచ్చింది. అందులో కీలక నిర్ణయం ఏంటంటే, పీపీపీ విధానంలో నిర్మించి నిర్వహిస్తున్నటువంటి మెడికల్ కాలేజీలకి ప్రభుత్వ వైద్య కళాశాల, ప్రభుత్వ ఆసుపత్రి అని పేరు పెట్టాలని నిర్ణయించారు. దీనివల్ల ఏ విధంగా ఉపయోగం ఉంటుందని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. ప్రభుత్వ వైద్య కళాశాల అనే పేరు పెట్టగానే అది ప్రభుత్వ వైద్య కళాశాల కాదు. ప్రభుత్వ వైద్య కళాశాల కావాలంటే అక్కడ ప్రభుత్వ ఉద్యోగాల్ని ప్రభుత్వమే నియమించాలి, అక్కడ రిజర్వేషన్లు అమలు చేయాలి, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలి. ఇవి ఇక్కడ అమలు జరుగుతాయా అని చెప్పేసి ఫస్ట్ నేను ప్రశ్నిస్తున్నా. రెండవది, ఇది ప్రభుత్వ వైద్య కళాశాల అయితే ప్రభుత్వం పదిహేను శాతం అండర్ గ్రాడ్యుయేట్ సీట్లు, యాభై శాతం పీజీ సీట్లని ఆల్ ఇండియా కోటాకి సరెండర్ చేయాలి. ఈ కళాశాలలో ఉన్నటువంటి సీట్లను ఆ విధంగా సరెండర్ చేస్తుందా ఆల్ ఇండియా కోటాకి అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. మరొక విషయం ఏంటంటే, ప్రభుత్వ వైద్య కళాశాల, ప్రభుత్వ ఆసుపత్రులు అంటే నూటికి నూరు పాళ్ళు అక్కడ ప్రజలకు ఉచితమైనటువంటి వైద్యం లభిస్తుంది. అయితే ఈ కళాశాలల్లో ఆ విధమైనటువంటి ఉచిత వైద్యం లభిస్తుందా అని అంటే ఈ మూడు ప్రశ్నలకు కూడా ఇక్కడ నో అనే ఆన్సర్ వస్తుంది తప్ప ఎస్ అనే వచ్చే అవకాశమే లేదు. కాబట్టి అన్ని లక్షణాలు అక్కడ ఉన్న లక్షణాలన్నీ కూడా ప్రైవేటు మెడికల్ కాలేజీలు, ప్రైవేటు ఆసుపత్రుల లక్షణాలు అక్కడ పెట్టుకొని బోర్డు మాత్రం మేము ప్రభుత్వ మెడికల్ కాలేజీ అని పెడతాము, ప్రభుత్వ ఆసుపత్రి అని పెడతాము అంటే ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఇటువంటి మోసగా మోసపూరితమైన మాటలు ఈ ప్రభుత్వం ఎందుకు చెప్తుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. మరొకటి ఏంటంటే, గత ప్రభుత్వంలో నిర్మించినటువంటి ఐదు కళాశాలలకు ఈ సంవత్సరం అరవై సీట్లు పీజీ సీట్లను శాంక్షన్ చేసింది ఎన్ఎంసి. అయితే మొ మూడు రోజుల క్రితం హెల్త్ యూనివర్సిటీ ప్రకటించినటువంటి పీజీ సీట్ మ్యాట్రిక్స్లో ఆ ఐదు కళాశాలల పేర్లు లేవు. ఎందుకు లేవంటే మోస్ట్ ప్రాబబ్లీ ఏంటంటే ఆ ఐదు కళాశాలలో ఉన్నటువంటి ఆ సీట్లను కూడా వీళ్ళు అమ్ముకోవాలని చూస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి దీన్ని పూర్తిగా ప్రజలు వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఇవాళ వేల కోట్ల రూపాయలు వివిధ సంక్షేమ పథకాల పేర్లతో ఖర్చు పెడుతూ కేవలం ఈ మెడికల్ సీట్లకైతే ఒక ముప్పై నలభై కోట్ల కన్నా కూడా ఎక్కువ ఖర్చు కాదనమాట ఇప్పుడు పీజీ సీట్లకి. అటువంటి దాన్ని కూడా ఆ తక్కువ ఖర్చుతో ఉన్న వాటిని కూడా అమ్ముకోవాలని చూస్తూ అనేది చాలా దారుణమైన విషయం. దీన్ని పూర్తిగా మనందరం కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. మరొక విషయం ఏంటంటే, ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీలో దారుణాలు చాలా ఎక్కువగా మా దృష్టికి వచ్చినాయి. కొన్ని కళాశాలల్లో ఈ ఫీజు సంబంధించిన కేసు ఒకటి కోర్టులో పెండింగ్ ఉందని చెప్పేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయినా కూడా వాళ్ళకి ఆ సర్టిఫికెట్లు విద్యార్థులకు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారు. మరొక చోట ఏంటంటే ఈ పీజీ విద్యార్థులకి స్టైఫండ్ ఇవ్వకుండా వాళ్ళు చెల్లించాల్సినటువంటి ఫీజులో ఆ స్టైఫండ్ని కట్ చేసుకోమని చెప్పేసి రిక్వెస్ట్ చేసినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేయకుండా ఆ విద్యార్థుల్ని ఎగ్జామ్స్ పంపించకుండా చాలా రకరకాల ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి ఇటువంటి ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీలపై ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా, అన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ మెడికల్ కాలేజీతో సరిసమానంగా స్టైఫండ్ ఇచ్చేదానికి ప్రభుత్వం కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరు కోరుతున్నాను. Thank you.
రాష్ట్రంలో ప్రభుత్వమే నిర్మించి నిర్వహించవలసిన పది మెడికల్ కళాశాలలను పీపీపీ పద్ధతిలోకి తేవటం మనందరికీ తెలిసిన విషయం. ఈ పీపీపీ పద్ధతిలోకి తేవటం గురించి ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. మేము కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీల పరిరక్షణ కమిటీ డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పడి రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో దీనికి సంబంధించి ప్రజల దృష్టికి తేవటం జరిగింది. ఆ మెడికల్ కళాశాలల ప్రదేశాలను కూడా మేము సందర్శించడం జరిగింది. ఉదాహరణకి మార్కాపురం మెడికల్ కాలేజీ సుమారు డెబ్బై శాతం పూర్తయింది ఆ బిల్డింగ్. మార్కాపురం అంటే అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం, ఇప్పుడు జిల్లాగా కూడా చేస్తున్నారు. మరి మార్కాపురం కానీ గిద్దలూరు కానీ ఆ ప్రాంతం అంతటికి కూడా ఆ మెడికల్ కాలేజీ కాకుండా ఆ మెడికల్ కాలేజీ ద్వారా వచ్చే ఆసుపత్రిలో మూడు వందల పడకల పైన కనుక ఉన్నట్లయితే అక్కడ ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా మేము ప్రజల దృష్టికి తెస్తున్నాం. ప్రజల వద్ద నుండి ఈ వ్యతిరేకత రాబట్టి కాబోలు రాష్ట్ర మంత్రివర్గం మొన్న కొన్ని ప్రకటనలు చేసింది. ఒక అపహాస్యమైనటువంటి ప్రకటన ఏంటంటే, మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాం, దాన్ని మోర్ బోర్డు మాత్రం ప్రభుత్వ కళాశాల అని ఉంటుంది. ఏమిటి దాని అర్థం? నువ్వు ముప్పై మూడేళ్లకో అరవై ఆరేళ్లకో నువ్వు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి బోర్డు ప్రభుత్వ మెడికల్ కాలేజీ అన్నంత మాత్రాన ఉపయోగం ఏముంది? అందుకని ఖచ్చితంగా ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీలను పూర్తి చేయాలి. కేవలం నాలుగు వేల ఐదు వందలు ఐదు వేల కోట్లు మొత్తం ఇంత బడ్జెట్లో పది మెడికల్ కాలేజీలని ఐదు వేల కోట్లతో ఈ ప్రభుత్వం నిర్మించలేదా అని సాధారణ ప్రజానీకం పార్టీలకు అతీతంగా అడుగుతున్నటువంటి పరిస్థితిని మేము చూస్తూ ఉన్నాం. అందుకని ప్రభుత్వం భేషజాలకు పోకుండా, ఏదో ఇగోకి పోకుండా ఖచ్చితంగా తాను నిర్ణయం తీసుకుని ఈ పది మెడికల్ కాలేజీల పీపీపీ రద్దు చేసి కేవలం ఐదు వేల కోట్లు కాబట్టి ప్రభుత్వం వీటిని నిర్మించి పూర్తి చేసి ఆసుపత్రుల్ని మెడికల్ కాలేజీలను కూడా ప్రజలకు అందుబాటులోకి తేవాలని చెప్పేసి మేము ప్రభుత్వ మెడికల్ కాలేజీల పరిరక్షణ కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ పూర్వ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా పనిచేసిన డాక్టర్ పివి రమేష్ గారు స్వయంగా ఆయన డాక్టరు, దాదాపు పదిహేను పదహారు దేశాల్లో అడ్వైజర్గా, కన్సల్టెంట్గా, ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేశారు. అలాంటి అనుభవం ఉన్న వ్యక్తి చైర్మన్గా పెట్టుకుని డాక్టర్ ఆలా వెంకటేశ్వర గారిని కన్వీనర్గా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న భావసారూప్యత గల రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులు అందరితో కలిసి ప్రభుత్వ మెడికల్ కళాశాలల పరిరక్షణ కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కమిటీ ఇప్పటికే ఐదు ప్రభుత్వ మెడికల్ కళాశాలని సందర్శించడం జరిగింది. అక్కడ ఉన్న స్థానిక ప్రతినిధులతో మాట్లాడటం జరిగింది. మిగిలిన ఐదు కళాశాలలు కూడా త్వర త్వరలో కలుస్తాం. ఈ ఉద్యమాన్ని క్షేత్రస్థాయికి, గ్రామస్థాయికి తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ప్రైవేట్ పబ్లిక్ మెడికల్ కళాశాల ఉంటే దానికి అనుబంధంగా వస్తున్న మూడు వందల బెడ్స్తో ఉన్న ఆసుపత్రిని గురించి ప్రజలకి వివరిస్తున్నాం. దాదాపు పది మెడికల్ కళాశాలలో మూడు వేలకు పైగా బెడ్స్ వస్తాయి. ఆరు వందల ఎకరాలు విస్తీర్ణం గల భూములు ప్రభుత్వ ఆసుపత్రిని, ప్రభుత్వ వైద్య కళాశాల నిర్మించడానికి ఉపయోగపడుతుంది. వీటన్నిటినీ ధారా ప్రైవేట్ వ్యక్తులకు దా దారాదత్తం చేసి వారి దగ్గర నుంచి తీసుకునేది కేవలం సంవత్సరానికి ఐదు వేల రూపాయలు. యాభై యాభై ఎకరాలు ఉంటే ఎకరాకు వంద రూపాయలు చొప్పున ఐదు సంవత్సరాలు సంవత్సరానికి కేవలం ఐదు వేల రూపాయలు తీసుకుంటున్నారు. అలాంటిది ముప్పై మూడు సంవత్సరాలకి ఇవ్వాలని, ఆ అనంతరం మరొక ముప్పై మూడు సంవత్సరాలకి ఇవ్వాలని ఈ ప్రభుత్వం భావించడం ఏమాత్రం సమర్థనీయం కాదని, ఈ దేశ ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యం గురించి, వైద్య విద్యార్థుల యొక్క వైద్య సీట్ల గురించి ఆలోచించే ప్రభుత్వం తప్పనిసరిగా ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కళాశాలలు కొనసాగించాలని మేము కోరుకుంటున్నాం. గుంటూరు జిల్లాలో పిడుగురాళ్ళ దగ్గర ఉన్న మెడికల్ కళాశాల ఇప్పటికే దాదాపు పూర్తయింది. కానీ ఇంకా ఆ కళాశాలను ఇంకా అమల్లోకి తీసుకురావటం లేదు. దాదాపు నూట యాభై సీట్లను అక్కడ మనం కోల్పోతున్నాం. పులివెందులలో ఇప్పటికే యాభై సీట్లు కోల్పోయాం. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రం ఏమాత్రం బాధ్యతగా వ్యవహరించట్లేదు. ఒకవైపున గోదావరి జిల్లా గోదావరి నది పుష్కరాల కోసం ఐదు వేల ఐదు వందల కోట్లు ఎంతో ఖర్చు పెట్టడానికి సిద్ధమయ్యారు. మరొకవైపున యో యోగాంధ్ర అనే పేరుతో కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. దాదాపు మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల బడ్జెట్ ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఐదారు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి మన మనసు ఒప్పటం లేదు. ఇది ఇదెంతో పేదలకి ఉపయోగపడే కార్యక్రమం. కొన్ని వేల మంది పేద రోగులకి ఆరోగ్యాన్ని అందించే కార్యక్రమం. రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఈ పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని, తీసుకుని పక్షంలో ప్రజాభిప్రాయాన్ని సమీకరించడానికి, ప్రజలని జాగ జాగృతులను చేయడానికి, చైతన్యం చేయడానికి ప్రభుత్వ మెడికల్ కళాశాల పరిరక్షణ కమిటీ కృషి చేస్తుంది.